ఆరు వందల రూపాయలు శంకరన్న గారికి. ఎవరైనా ఆరు వందల యాభై రూపాయలు బయటకు వస్తలేదు. పాట వస్త్రాలు ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందల యాభై రూపాయలు. వామన్ రావు గారు ఏడు వందల రూపాయలు. జై ఏడు వందల యాభై రూపాయలు ప్రవీణ్ గారు. వామన్ రావు గారు ఎనిమిది వందలు. వామన్ రావు గారు ఎనిమిది వందల రూపాయలు. విగ్రహదాత వామన్ రావు గారు ఎనిమిది వందల రూపాయలు ఒకటోసారి. వామన్ రావు గారు సాయి రాసినావా? ఎనిమిది వందలు ఎనిమిది వందల రూపాయలు వామన్ రావు గారు. ఎనిమిది వందల రూపాయలు రెండవసారి వామన్ రావు గారు. ఎనిమిది వందల యాభై ప్రవీణ్ గారు. ఎనిమిది వందల యాభై రూపాయలు ప్రవీణ్ గారు ఒకటోసారి. ఎనిమిది వందల యాభై రూపాయలు ప్రవీణ్ గారు ఒకటోసారి.
ఎన్నిసార్లు అంటారు ఒకటేసారి?
ఎనిమిది వందల యాభై రూపాయలు ప్రవీణ్ గారు ఒకటోసారి.
ఒకటేసారి ఒకటేసారి ఎన్నిసార్లు అంటారు?
తొమ్మిది వందలు వామన్ రావు గారు. తొమ్మిది వందలు వామన్ రావు గారు. ఉమా మేడం గారు, వామన్ రావు గారు. తొమ్మిది వందల యాభై రూపాయలు లచ్చన్న గారు. తొమ్మిది వందల యాభై రూపాయలు లచ్చన్న గారు. తొమ్మిది వందల యాభై రూపాయలు లచ్చన్న గారు ఒకటోసారి. తొమ్మిది వందల యాభై రూపాయలు ఒకటోసారి లచ్చన్న. తొమ్మిది ఆగు తొమ్ తొమ్మిది వందల యాభై రూపాయలు లచ్చన్న ఒకటోసారి.
గట్లా మాట్లాడొద్దు.
తొమ్మిది వందల యాభై రూపాయలు లచ్చన్న గారు ఒకటోసారి. తొమ్మిది వందల యాభై రూపాయలు లచ్చన్న రెండోసారి. తొమ్మిది వందల యాభై రూపాయలు రెండోసారి లచ్చన్న. లచ్చన్న గారు తొమ్మిది వెయ్యి రూపాయలు ప్రవీణ్ గారు, వెయ్యి రూపాయలు ప్రవీణ్ గారు, వెయ్యి రూపాయలు ప్రవీణ్ గారు, వెయ్యి రూపాయలు ప్రవీణ్ గారు ఒకటోసారి, వెయ్యి రూపాయలు ప్రవీణ్ గారు ఒకటోసారి, వెయ్యి రూపాయలు ప్రవీణ్ గారు ఒకటోసారి, వెయ్యి రూపాయలు ప్రవీణ్ గారు రెండవసారి, వెయ్యి రూపాయలు ప్రవీణ్ గారు రెండవసారి, వెయ్యి రూపాయలు ప్రవీణ్ గారు రెండవసారి, వెయ్యి రూపాయలు ప్రవీణ్ గారు మూడోసారి. మేడం శృతి గారు, ప్రవీణ్ గారు వారికి ఆ స్వామి వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ ఇప్పకాయల శృతి శృతి మేడం గారు, ప్రవీణ్ ప్రవీణ్ సార్ వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు ఇవన్నీ కూడా శ్రీ విజయ గణపతి దేవుడు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఒకసారి చప్పట్లతో కలిసి యొక్క పాట రెండు వేల పదహారు రూపాయలు కమిటీ పాట రాసుకో. రెండు వేల పదహారు రూపాయలు విజయ కమిటీ పాట. రెండు వేల ఐదు వందల రూపాయలు శంకరన్న పాట, వెలగందుల శంకరన్న పాట రెండు వేల ఐదు వందల రూపాయలు. రెండు వేల ఆరు వందల మాదా సురే సుదర్శన్ గారు, రెండు వేల ఆరు వందల రూపాయలు మాదాసు సుదర్శన్ గారు, రెండు వేల ఆరు వందల రూపాయలు సుదర్శన్ గారు. లచ్చన్న గారు, లచ్చన్న మేరుగు లచ్చన్న, ఏమనుకోవద్దన్న, మేరుగు లచ్చన్న గారు రెండు వేల ఏడు వందల రూపాయలు. అయితే సాయి వేల ఎనిమిది వందలు సుదర్శన్ గారు, రెండు వేల నీ రెండు వేల ఏడు వందలే ఎనిమిది వందలు, ఓకే, రెండు వేల ఎనిమిది వందలు సుదర్శన్ గారు. రెండు వేల తొమ్మిది వందల రూపాయలు లచ్చన్న గారు, మేరుగు లచ్చన్న గారు, మేరుగు లచ్చన్న గారు రెండు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే మేరుగు లచ్చన్న గారి యొక్క పాట తొమ్మిది రెండు వేల తొమ్మిది వందల రూపాయలు. రెండు వేల మూడు వేల రూపాయలు శంకరన్న, వి శంకరన్న, వెలగందుల శంకరన్న మూడు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు శంకరన్న, మూడు వేల రూపాయలు శంకరన్న ఒకటోసారి.
లచ్చన్న గారు మూడు వేల ఒక వంద అన్న లచ్చన్న మూడు వేల ఒక వంద కలుషంలో ఉన్నటువంటి బంగారమే, దయచేసి వినండి. ఆ చెంబు ఎవరైతే వాడుకుంటారో ఇంటి నిండా బంగారమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందుకే పాడండి, మంచిగా పాడండి. మూడు వేల ఒక వంద లచ్చన్న గారు, మూడు వేల ఒక వంద లచ్చన్న గారు ఒకటోసారి, మూడు వేల ఒక వంద లచ్చన్న గారు రెండవసారి, మూడు వేల ఒక వంద లచ్చన్న మూడవసారి, మూడు వేల ఒక వంద లచ్చన్న గారికి ఒకసారి చప్పట్లతో శ్రీమతి శ్రీ శారదా మేడం గారు, లచ్చన్న గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు ఇవన్నీ శ్రీ విజయ గణపతి దేవుడు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ నెక్స్ట్ లడ్డు. లడ్డు నిజంగా చాలా పవిత్రమైంది. ఆ లడ్డు ఏదైనా ఎవరైనా పొలంలో ఇట్లా వేసినట్లయితే రెండు పంటలు కాదు మూడు పంటలు కూడా తీస్తుంది, అంత పవర్ఫుల్ లడ్డు. ఎవరికైనా అనారోగ్యం ఉన్నట్లయితే ఆ లడ్డు తిన్నట్లయితే ఆ జబ్బులు కూడా మాయమవుతాయి. కాబట్టి ఆలోచించి లడ్డు పాట పాడవలసిన మనవి చేస్తున్నాం. కమిటీ శ్రీ విజయ గణపతి గణపతి వారి పాట మూడు వేల పదహారు రూపాయలు లడ్డు పాట. అంతే, లడ్డు కవర్ అంతే. మూడు వేల పదహారు రూపాయలు కమిటీ వారి పాట. మూడు వేల ఒక వంద లచ్చన గారు, మూడు వేల ఒక వంద లచ్చన గారు, మూడు వేల ఒక వంద లచ్చన గారు, మూడు వేల ఒక వంద లచ్చన్న గారు ఒకటోసారి. అబ్బా మూడు వేల ఒక వంద లచ్చన్న గారు ఒకటోసారి, మూడు వేల ఒక వంద లచ్చన్న గారు ఒకటోసారి, మూడు వేల ఒక వంద లచ్చన్న రెండవసారి. పాడండి పాడండి జర పాడండి. మూడు వేల ఒక వంద లచ్చన్న రెండవసారి, మూడు వేల ఒక వంద లచ్చన్న రెండవసారి. లచ్చన్న మూడు వేల ఒక వంద రెండు వందల రూపాయలు మన సాంబన్న గారు. సాంబన్న నలిమెల సాంబన్న గారు మూడు వేల రెండు వందల రూపాయలు. సాంబన్న గారు, నలిమెల సాంబన్న గారు మూడు వేల రెండు వందల రూపాయలు. మూడు వేల మూడు వేల ఒక వంద రూపాయలు రెండవసారి. వంద మూడు వేల రెండు వందల రూపాయలు సాంబన్న గారు రెండవసారి. మూడు వేల రెండు వందల రూపాయలు సాంబన్న గారు రెండవసారి. మూడు వేల సాంబన్న గారు రెండవసారి.
మూడు వేల
మూడు వేల రెండు వందల రూపాయలు. మూడు వేల రెండు వందల రూపాయలు సాంబన్న గారు రెండవసారి. చెప్తా లాస్ట్ అది. నలిమెల సాంబన్న గారు అవును, అందుకే నేను గుంజుతాను. రెండు వంద మూడు మూడు వేల రెండు వందల రూపాయలు సాంబన్న గారు. మూడు వేల రెండు అటు ఇటు అన్నది అంతే. మూడు వేల సా రెండు వందల రూపాయలు సాంబన్న గారు ఒకటోసారి,
రెండోసారి, మూడోసారి,
రెండవసారి మూడు వేల రెండు వందల రూపాయలు సాంబన్న గారు మూడోసారి.
మూడోసారి అయిపోయింది.
అమ్మయ్య గారు వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ స్వామి వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు వెళ్ళవెళ్ళ ఉండాలని మనసారు కోరుకుంటూ జై గణేష, జై జై గణేష. ఇంతటితో స్వామివారి యొక్క తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి వస్తువులన్నీ కూడా వేలం పాట వేయడం జరిగింది. రేపు గంటలకు అయ్యగారు వస్తారు. స్వామివారిని కదిలించిన తర్వాత మన కాలనీలో స్వామివారిని ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులందరూ కూడా తమ తమ ఇంటి వద్ద నుండి నీళ్లతో మంగళహారతితో కొబ్బరికాయలతో స్వాగతం తెలుపవలసిందిగా మనం చేస్తున్నాం. జై గణేష, జై జై గణేష. అందరికీ నమస్కారం.